హాయ్ అండి, welcome back to my channel Bhavani's lady special. ఈరోజు వీడియోలో ఏంటంటే క్రాస్ బెల్ట్ ఖర్చు బయటికి కనిపించకుండా ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. మనం బ్లౌజ్ మొత్తం ఎంత నీట్గా కుట్టినా సరే క్రాస్ బెల్ట్ దగ్గర ఖర్చు బయటికి పెట్టేసి కుట్టేస్తే అంత మంచిగా అయితే అనిపించదు, నీట్గా అనిపించదు. కొన్ని బ్లౌజ్ పీసెస్కి ఆ ఖర్చు బయటకు వచ్చి గుచ్చుకుంటుంది కూడా. అలా లేకుండా ఈ ఖర్చు లోపలికి వెళ్ళేటట్టు కుట్టుకుంటే చూడడానికి నీట్గా ఉంటుంది, వేసుకున్నా సరే చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. నేను ఫ్రంట్ పార్ట్ అయితే మొత్తం కుట్టేసాను, డాట్స్ అన్నీ కుట్టేసి రెడీగా పెట్టుకున్నా. ఇక్కడ మీకు క్రాస్ బెల్ట్ ఒకటి కుట్టేసి ఫ్రంట్ దానికి అటాచ్ చేసి చూపిస్తాను. చూడండి, క్రాస్ బెల్ట్ రెడీ పీస్ ఒకటి, ఇది రెడీ అనమాట పైది. ఇది ఎక్స్ట్రా మిడిల్లో పెట్టడానికి బ్లౌజ్ పీస్ ఇలా కట్ చేసుకోవాలి. లైనింగ్ అయితే డబల్ ఉండాలండి. చూడండి, ఇది మనం కరెక్ట్ మెజర్మెంట్ తీసుకొని కట్ చేసుకున్న క్రాస్ బెల్ట్ అనమాట. దీనిపైన ఎక్స్ట్రాకి ఇలా పెట్టుకోవాలి ఇంకో ముక్క. ఇది మనకి సేమ్ కలర్ లేకపోయినా సరే వేరే కలర్ ఉన్నా సరే లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఒకవేళ సేమ్ కలర్ లేకపోతే వేరేదన్నా సరే వేసుకోవచ్చు. ఫస్ట్ మనం బ్లౌజ్ పీస్ వేసుకున్నాం, తర్వాత రెడీ కట్ చేసుకున్న క్రాస్ బెల్ట్ వేసుకున్నాం, దానిపైన ఎక్స్ట్రా క్లాత్ వేసుకున్నాము. చూడండి, ఇక్కడ ఇలా వేసుకున్నాం కదా, దీనికి ఆపోజిట్ కరెక్ట్ ఎగ్జాక్ట్ ఆపోజిట్ వచ్చేటట్టు వేసుకోవాలి. లేకపోతే రెండు ఒకటే సైడ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. మనం ఇది ఫస్ట్ కుట్టినప్పుడే చూసుకోవాలి, మొత్తం చూసుకోకుండా కుట్టేసామంటే మళ్ళీ ఓపెన్ చేయాల్సి వస్తుందన్నమాట. అందుకనే రెండు ఆపోజిట్ ఉండేటట్టు చూసుకోండి. ఫస్ట్ ఇలా మూడు ముక్కలు జాయింట్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా ఇప్పుడు రెడీ కట్ చేసుకున్నాం కదా, మెజర్మెంట్ తీసుకొని క్రాస్ బెల్ట్ అది పైకి వచ్చేటట్టు చూసుకొని ఎక్స్ట్రా కట్ చేసిన ముక్క మిడిల్కి వచ్చేస్తుంది. ఈ బ్లౌజ్ పీస్ పైకి వచ్చింది కదా, ఇలా <clears throat> చేసుకొని పైనుంచి ఒక కుట్టేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చును మొత్తం కట్ చేసేయాలి. ఇక్కడ క్రాస్ బెల్ట్ రెడీ కట్ చేసి ఉంది కదా, దాని పక్క నుంచి ఇలా కట్ చేసేయండి. ఇలా రెండు క్రాస్ బెల్ట్లు నీట్గా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకుందాం. రెండు ఇలా ఆపోజిట్ అయితే రావాలి. ఒకసారి ఇలా చూసుకోండి, రెండు సమానంగా వచ్చాయి కదా. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ పీస్ ఒక లైనింగ్ పీస్ కలిపి ఇలా కుట్టుకోండి. మనం ఫ్రంట్ అటాచ్ కలిపి కుట్టినప్పుడు ఏంటంటే ఇవి జరిగిపోకుండా ఉంటాయి, అందుకని ముందే ఇలా కుట్టుకోండి. ఇలా కుట్టుకుంటే మనం ఫ్రంట్ అటాచ్ చేసినప్పుడు చాలా నీట్గా వచ్చేస్తుంది, ఈ ముక్కలు ఏవి జరిగిపోకుండా. ఇలా కుట్టుకున్న తర్వాత ఆల్రెడీ నేను ఫ్రంట్ రెడీ చేసుకున్నాను చెప్పాను కదా, ఫ్రంట్ డాట్స్ అన్నీ పట్టేసానండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ డాట్ మనం కొన్నిసార్లు ఇలా ఫోల్డ్ చేసేస్తాం కదా, అది మనకి కొన్నిసార్లు ఇలా బయటకు వచ్చేసే ఛాన్స్ ఉంటుంది ఖర్చు. ఇక్కడ కూడా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ ఖర్చును లోపలికి అనేసి ఒక్క కుట్టేసుకుంటే సరిపోతుందండి. ఒక కుట్టేసి చిన్నగా రఫ్ చేసామంటే ఖర్చు అనేది బయటికి కనిపించదు, చాలా నీట్గా ఉంటుంది.
కొన్ని సాఫ్ట్ క్లాత్స్కి అయితే పర్లేదు, కానీ కొంచెం జరీ థ్రెడ్స్ వచ్చిన బ్లౌజ్ పీసులకి అయితే అవి బయటకు వచ్చేసి గుచ్చుకొని చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. అలాంటి ప్రాబ్లం ఏముండదు ఇలా లోపలికి అనేసి కుట్టుకుంటే. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఫ్రంట్ని ఇలా అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ అటాచ్ చేసినప్పుడు కూడా మనం పై పార్ట్ని అయితే లాక్కూడదండి. కింద క్రాస్ బెల్ట్ ఉంది కదా, కొంచెం దాన్ని టైట్ పట్టుకొని పైనది లూజ్గా వదిలేయాలి. ఎందుకంటే సాగిపోయే ఛాన్స్ ఉంది, పైన ముక్క క్రాస్గా ఉంటుంది కదా. ఫస్ట్ వచ్చేసి మనం ఫ్రంట్ సైడ్ నుంచి అటాచ్ చేసాం కదా, ఇప్పుడు మనం సైడ్ నుంచి ఇది వస్తుందన్నమాట. ఆపోజిట్లో మనం కటింగ్లో ఖర్చు ఎంతైతే ఉంచుకుంటామో అంత ఖర్చు పట్టుకొని ఇది కుట్టేసుకోవాలి. ఒకవేళ పావించు అయితే పావించు, కొంతమంది పావించుకు ఒక పాయింట్ ఎక్కువ ఖర్చు వదులుకొని కట్ చేసుకుంటారు కదా, అలా. ఇక్కడ మెయిన్ చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని చూడండి, మొత్తం లోపలికి ఇలా పెట్టేసుకొని ఎక్స్ట్రా ఇంకో క్రాస్ బెల్ట్ ఉంది కదా, దాన్ని దాని పైకి తీసుకొచ్చి సేమ్ ఆల్రెడీ ఇంతకుముందు మనం కుట్టేసున్నాం కదా, అలా దానిపైనుంచి ఇలా కుట్టుకోవాలి. చూడండి, ఒకవేళ అర్థం కాకపోతే మీరు ఒకటికి రెండు సార్లు వీడియో అయితే చూడండి, క్లియర్గా అర్థమైపోతుంది. ఈ లోపల నుంచి మనం లోపల ఉన్న బ్లౌజ్ ఫ్రంట్ని ఇలా బయటికి తీసేయచ్చు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసింది. చూడండి, ఫ్రంట్ కూడా ఒక్క పోగు కూడా బయటికి రాకుండా చాలా నీట్గా వచ్చింది కదా. ఇక్కడ ఏంటంటే నేను ఇక్కడ ఇలా కుట్టేసుకుంటుంటా అండి, నీట్గా ఉంటుందని రెండు సైడ్లు ఇలా కుట్టేసుకుంటా. ఇంకో సైడ్ ఉంది కదా, ఇది కూడా చూడండి ఎలా ఫోల్డ్ చేస్తున్నామని. మొత్తం ఇలా ఫోల్డ్ చేసేసి మనకి ఇంకో సైడ్ ఇలా ఉంది కదా, మనకి ఫ్రంట్ అనేది క్రాస్ బెల్ట్ లోపలికి వచ్చేసేయాలి. ఆల్రెడీ మనం ఒక కుట్టుకున్నాం కదా ఖర్చు, దానిపై నుంచే కుట్టేసేసి కుట్టుకున్న తర్వాత ఈ ఫ్రంట్ని లోపల ఉంది కదా బయటికి తీస్తే సరిపోతుంది. క్లియర్గా చూసారంటే మీకు అర్థమైపోతుందండి. ఇలా కుడితే బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. చూసారు కదండి, క్రాస్ బెల్ట్ ఖర్చు బయటికి కనిపించకుండా క్రాస్ బెల్ట్ని ఎలా కుట్టుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్ సర్కిల్లో, ఫ్యామిలీ సర్కిల్లో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి అలానే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.